నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారుతున్నాయి. హైడ్రా పరిణామాలతో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటుంది తెలంగాణలో. అంటే మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నిర్మాణాల కూల్చివేతపై ప్రతిపక్షాలు రేవంత్ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున టార్గెట్ చేస్తున్నాయి. ప్రజలందరూ విరుచుకుపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు రైతు రుణమాఫీ పూర్తి కాకపోవటం పైన కూడా ఇవాళ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదే సమయంలో నేరుగా ప్రధాని తెలంగాణలో ఉన్నటువంటి Congress ప్రభుత్వం పైన గురిపెట్టినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఏకంగా నరేంద్ర మోదీ తెలంగాణ ప్రభుత్వం మీద కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో రాజకీయంగా బలం పెంచుకోవటం పైన బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే కర్ణాటక, తెలంగాణలో ఇచ్చినటువంటి గ్యారంటీలను తమకు అధికారం తెచ్చాయని నమ్ముతున్నటువంటి Congress పార్టీ ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల సమయంలో ఇదే తరహా గ్యారంటీలను కూడా ఇస్తోంది. ఆ దిశగానే కొంత ముందుకు బలంగా తీసుకెళ్తోంది, ఇచ్చామని చెప్తోంది, కోట్ చేస్తోంది. సో ఇప్పుడు హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడంతో త్వరలో మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ దిశగా ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ Congress ప్రభుత్వం తెలంగాణలో రైతులకు రుణమాఫీ అమలు ఇచ్చి అమలు చేయడం లేదని కూడా ఆయన ఏకంగా ఆరోపిస్తున్నారు మహారాష్ట్ర వేదికగా. తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు చేశారు నరేంద్ర మోదీ. ఇక తెలంగాణలో రైతులకు రుణమాఫీ చేస్తామని Congress పార్టీ బూటకపు హామీ ఇచ్చిందని కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపణ చేశారు. ఈనాటికి అక్కడ రైతులకు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించడం ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చకు రాజేస్తుంది. అంటే కర్ణాటకలో బీజేపీ హయాంలో చేపట్టినటువంటి నీటిపారుదల పథకాలను ప్రస్తుత Congress ప్రభుత్వం నిలిపివేసిందంటూ కూడా ఆయన విమర్శించారు. మహారాష్ట్రలో వాషిం జిల్లాలో పర్యటించినటువంటి ప్రధాని అక్కడ త్వరలోనే జరగబోతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో Congress ని ఇవాళ నరేంద్ర మోదీ టార్గెట్ చేశారు. అందులో భాగంగా కర్ణాటక, తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత హామీల అమల్లో వైఫల్యాలను ఎత్తిపొడిచారు. Congress ప్రభుత్వాలను ఏకంగా విమర్శిస్తున్నారు. ఇప్పుడు Congress ప్రభుత్వాలు రైతులకు, ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఉద్దేశించినటువంటి సొమ్ములో అవినీతికి పాల్పడుతున్నాయంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపిస్తున్నారు. రైతుల జీవితాలను దుర్భరం చేస్తున్నాయంటూ కూడా ఏకంగా విమర్శించారు. ఇక తెలంగాణలో Congress పైన బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ప్రధానంగా పేదల నివాసాల కూల్చివేత, రైతు రుణమాఫీ పైన ఆయన ఇవాళ టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు రెండు పార్టీలు కూడా ఈ రెండు అంశాలని టార్గెట్ చేస్తూ కొంత రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. అయితే ఇంకా రుణమాఫీ జరగనటువంటి వారికి న్యాయం చేస్తామని హామీ ఇస్తోంది. ఇప్పుడు నేరుగా ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణలో రైతులకు రుణమాఫీ జరగలేదని విమర్శించడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారనే చర్చ బలంగా సాగుతోంది. సో ఈ చర్చ సాగుతున్నటువంటి సందర్భంగానే నరేంద్ర మోదీ వ్యాఖ్యలకు Cm Revanth Reddy కూడా రిప్లై ఇచ్చారు. నరేంద్ర మోదీకి ఏకంగా లేఖ రూపంలో పెద్ద ఎత్తున గణాంకాలతో కూడినటువంటి వ్యవహారాన్ని కూడా ఆయన బట్టబయలు చేసి ఖచ్చితంగా మేము రుణమాఫీ చేశాము ప్రజలకి, రైతులకంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇక్కడే రేవంత్ రెడ్డి ఇరకాటంలో పడ్డాడు. అంటే వాస్తవానికి ఇవాళ నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలతోటి రేవంత్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డిని ఇవాళ ప్రతిపక్షానికి అస్త్రంగా మారింది. అంటే మొన్నటిదాకా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల అవసరం పడుతుందని చెప్పారు. ఆ దిశగానే మేము ముప్పై ఒక్క వేల కోట్లు చేశామని కూడా ప్రకటించారు అనేక సందర్భాల్లో. స్వయంగా Cm Revanth Reddy రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు చేశామని చెప్పారు. ఆగస్టు పదిహేను డెడ్ లైన్ లోపే చేసినట్టుగా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడే సీన్ కట్ చేస్తే ప్రధాని నరేంద్ర మోదీకి ఇచ్చినటువంటి రిప్లై కాపీలో పదిహేడు వేల కోట్లకు మాత్రమే రుణమాఫీ జరిగినట్టుగా Cm Revanth Reddy స్పష్టంగా ఆయన సంతకంతో ఉన్నటువంటి లేఖ ఆయన మోదీకి రాశారు, బహిరంగ లేఖ రాశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పదిహేడు వేల కోట్ల మాత్రమే చేసినట్టుగా రిటర్న్గా బుక్ అయ్యారు. దీంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు పార్టీలు కూడా ఇవాళ నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఇరకాటంలో నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇప్పటికీ ఏ చిన్న అంశం దొరికినా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ప్రతిపక్షాలు ఒక బలమైనటువంటి అస్త్రంగా తీసుకొని ప్రజల్ని కొంత ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను క్యాష్ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో, ప్రజల్లో వ్యతిరేకత నింపే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా రాసినటువంటి లేఖ కీలకంగా మారింది. అంటే ప్రభుత్వం చెప్తున్న దానికి ఆచరణలో చేసిన దానికి చాలా వ్యత్యాసం ఉంది. ఖచ్చితంగా రైతుల్ని మోసం చేశారు రేవంత్ రెడ్డి అని చెప్పే విధంగా, అంటే పదిహేడు వేల కోట్లు రుణమాఫీ చేసినా దాని ఫలితం Congress పార్టీకి దక్కేలాగా కనిపించట్లేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు అంత అంత మేర ప్రజల్ని బలోపేతం చేస్తున్నారు, అంటే ప్రజల్లోకి బలంగా వ్యవహారాన్ని తీసుకెళ్తున్నారు. అంటే చేయనటువంటి వాళ్ళందరినీ కూడా కొంత బలంగా ఉసిగొలిపే దిశగానే వాళ్ళ ప్రతిపక్ష పార్టీలు ముందుకు తీసుకెళ్తూ ఉన్నాయి. అంటే వాస్తవానికి వాళ్ళు ఇప్పటికే సోషల్ మీడియాలో ఏ చిన్న జరిగినా కొంత రేవంత్ రెడ్డి టార్గెట్గానే జరుగుతున్నటువంటి సందర్భంగా తాజాగా మోదీకి రాసినటువంటి లేఖ, అంటే మోదీ అక్కడ మహారాష్ట్రలో మాట్లాడటం, మోదీ రంగప్రవేశం చేయటం, తెలంగాణ రాజకీయాల మీద విమర్శలు చేయటం, మరోవైపు ఈయన లెటర్ రాయటం, దాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పదే పదే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నటువంటి సందర్భం. అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉన్నదాన్ని మరింత రెట్టింపు చేసే దిశగా ప్రతిపక్షాలు ఆ లెటర్ని కొంత కోట్ చేస్తూ కొంత ప్రధానంగా ముందుకు తీసుకెళ్తున్నాయి. మొత్తం మీద అయితే మాత్రం మోదీ వ్యాఖ్యల కారణంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజాక్షేత్రంలో ప్రతిపక్షాల అస్త్రంగా మారినటువంటి పరిస్థితి, ఇరకాటంలో పడినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో పెద్ద ఎత్తున ఇప్పటికే హైడ్రా మూసీ పేరుతో వ్యతిరేకత మూటగొట్టుకుంటున్నటువంటి నేపథ్యంలో రైతు రుణమాఫీ పదిహేడు వేల కోట్లు చేసిన లాభం లేకుండా పోయిందని మాత్రం చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. చూడాలి భవిష్యత్తులో మరి Congress పార్టీ పరిస్థితి ఏ విధంగా మారుతుందని కూడా. For more please watch hashtag.